Welcome to our channel. మాలవ్య రాజయోగంతో ఈ రాశుల వారికి ధన యోగాన్ని ప్రకటించిన శుక్రుడు, కన్యారాశిలో సంచరిస్తున్న శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించడం వల్ల మాలవ్య రాజయోగం ఏర్పడింది. దీనివల్ల ప్రధానంగా ఈ యొక్క ఐదు రాశుల వారికి ఆర్థికంగా బలపడతారు. అక్టోబర్ పదకొండు పదమూడు వరకు తులారాశిలో శుక్రుడు సంచరిస్తూ ఉన్నాడు. ఈ ప్రభావం వల్ల ఈ యొక్క ఐదు రాశుల వారికి అదృష్టం రాబోతుంది. వాటి వివరాలు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఉద్యోగస్తులపై అధికారులపై సంబంధాలు పెరుగుతాయి. చేస్తున్న పనిలో వృద్ధి నమోదవుతుంది. పెద్దల నుంచి కూడా ఆస్తులు కలిసి వస్తాయి. కర్కాటక రాశివారు వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. పై అధికారుల నుంచి ఉద్యోగస్తుల ప్రశంసలు అందుకుంటారు. ప్రేమ జీవితంలో వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో మరుగుపడతారు, మెరుగు పెడతారు, ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వృషభ రాశివారు వృషభ వృషభ రాశి వారికి కొత్తగా ఆదాయాన్ని అందించడానికి మార్గాలు దొరుకుతాయి. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. డబ్బును పొదుపు చేయడంలో దృష్టి పెడతారు. వృషభ రాశి వారు కొత్త ఆదాయ మార్గాలు దొరుకుతాయి. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. కర్కాటక రాశి వారు వీరికి అదృష్టం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఉన్న వారికి అన్ని విధాల పరిస్థితులు బాగుంటాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఉద్యోగస్తులకి పదోన్నతి ఉంటుంది. మకర రాశి వారు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కోర్టు తీర్పులు అనుకూలంగా రావడానికి ఇది ఒక సమయము. ఉద్యోగం మారాలనుకున్న వారికి మంచి సమయము. ఆస్తికి సంబంధించిన వివరాలు పరిష్కారం అవుతాయి. తులారాశి వారు అదనపు ఆదాయాలు చేకూరుతాయి. డబ్బును పొదుపు చేస్తారు. పెట్టిన పెట్టుబడుల నుంచి రాబడి వస్తుంది. పెళ్లి కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.